ఈ లేఖనం మనందరికీ బాగా పరిచయం ఉన్నదే. మనం ఈ లేఖనం పట్టుకుని సరిగ్గా అన్వేషించి పరిశోధన చేయగలిగితే ఎన్నో ప్రశ్నలకు సమాధానం దొరికినట్టే. ఆ లేఖనం ఏంటో చూద్దాం. సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. మునుపు ఉండినదే ఇక ఉండబోవునది, మునుపు జరిగినదే ఇక జరగబోవునది. సూర్యుని కింద నూతనమైనదేదియూ లేదు అనగా ఈ భూమి మీద ఇంతకు ముందు ఏం జరిగిందో ఇప్పుడు మనిషి జీవిస్తున్న వర్తమాన కాలంలో కూడా అదే జరుగుతుంది అని దేవుని వాక్యం చెప్తుంది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందనే విషయం తెలియాలి అంటే ఇంతకు ముందు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఆధారాలతో మాట్లాడడానికి చాలా విషయాలు ఉన్నాయి, కానీ ప్రస్తుతం నేటి క్రైస్తవ ప్రపంచంలో ఎక్కువగా వినబడే విషయాల మీద మాత్రమే ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. దేవుని చిత్తం అయితే భవిష్యత్తులో అనేక అంశాలు చూద్దాం. ప్రస్తుతం లోకమంతా ఎదురుచూస్తున్న యూదులు వారి మూడో మందిరాన్ని ఎప్పుడు కడతారనే విషయాన్ని చూద్దాం. ఈ విషయం మనకు అర్థం అవ్వాలంటే సొలొమోను చెప్పినట్టు ఒకప్పుడు సూర్యుడి కింద ఏం జరిగిందో తెలుసుకోవాలి. అనగా ఒకప్పుడు యూదులు వారి మొదటి మందిరాన్ని, రెండో మందిరాన్ని ఎలా కట్టారో తెలుసుకోవాలి. పాత నిబంధనలో యెహోవా దేవుడు రాజైన సొలొమోను చేత యూదుల మొదటి మందిరాన్ని నిర్మించాడు. అప్పుడేం జరిగిందో చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 1వ వచనం. అయితే ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన 480వ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇశ్రాయేలును ఏలిన 4వ సంవత్సరమందు జీపను 2వ మాసమున అతడు యెహోవా మందిరమును కట్టింపనారంభించెను. ఇశ్రాయేలీలు ఈజిప్టు బానిసత్వం నుండి బయటకు వచ్చిన 480వ సంవత్సరంలో, అనగా చరిత్ర ప్రకారం క్రీస్తుపూర్వం 10వ శతాబ్దంలో సొలొమోను మొదటి దేవాలయం కట్టించాడు. దాదాపు 400 సంవత్సరాల తర్వాత యూదులు చేసిన విగ్రహారాధన వలన దేవుడు యూదుల మొదటి మందిరాన్ని బబులోను రాజైన నెబుకద్నెజర్ చేత నాశనం చేయించాడు. యూదులు బబులోను రాజు బానిసత్వంలోకి వెళ్లారు. 70 సంవత్సరాలు బబులోను రాజ్యంలో బానిసలుగా ఉన్నారు. అయితే ఇప్పుడు మనకు కావలసింది ఒకప్పుడు సూర్యుని కింద ఏం జరిగింది అనే విషయం. అనగా యూదుల మొదటి మందిరాన్ని ఏ సమయంలో కట్టారనే విషయం గమనించాలి. మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 37వ వచనం. 4వ సంవత్సరము జీప్ అను మాసమున యెహోవా మందిరపు పునాది వేయబడెను. జీప్ మాసం అనగా యూదుల రెండవ నెల. దీనినే ఇయర్ నెల అని కూడా అంటారు. సొలొమోను మొదటి మందిర పునాది మరియు నిర్మాణం యూదుల రెండవ నెలలో ప్రారంభమైంది.